అందరికీ నమస్కారం అండి. మనకు మిరప నార్లు అయితే రెడీగా అయితే ఉన్నవండి. నర్సరీలో మనకు లేత నారు, ముదిరి నారు రెండు అయితే మనకు నాటుకోవడానికి అయితే రెడీగా ఉన్నవి. సో ఎవరికైనా కావాల్సిన వారు ఈ కనిపించే వంటి నెంబర్కి కాల్ చేసి మీకు ఎంత కావాలి ఏమిటనేసి మీకు పూర్తి డీటెయిల్స్ పాటు మీకు ఎంత కావాలనే ఆర్డర్ని మీరు చేసుకుంటే మీకు దగ్గరలో ఉంటే మీకు కార్గో ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదంటే మీరే వచ్చి డైరెక్ట్గా తీసుకెళ్ళి నాటుకోవచ్చు. ఏదైతే ఉందో మనకు ఇంకొక వారం నుండి 10 రోజుల తర్వాత అయితే మనకు మిరప నార్లు అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఏదున్నా కూడా మనకు ఆగస్టు 15 నుండి ఆ తర్వాతే మనకు మిరప నార్లు తెచ్చి వేసుకోవడానికి అనుకూలమైన సమయము. సో అయితే మనకు రైతుల దగ్గర చాలా వరకు అయితే నేల మీద వేసుకున్న రైతులకైతే కొంతవరకు వేడికైతే చనిపోయినవి, కొంతవరకు అయితే సరిపోనుగా ఉన్నవి. అయితే కొంతమంది లేని రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళకైతే మనకు మిరపనారు అయితే అందుబాటులో ఉన్నవి. సో మనకు ప్రస్తుతానికి వచ్చేసి మనకు మార్కెట్లో వచ్చేసి 2 రూపాయల నుండి రూపాయిన్నర అయితే కంపెనీ బట్టి విత్తనాలు అయితే నడుస్తూ ఉన్నవి. సో ఆ తర్వాత మీకు ఎలాంటి విత్తనాలు కావాలి, ఏ కంపెనీ విత్తనాలు కావాలంటే ఆ కంపెనీ విత్తనాలు డైరెక్ట్గా ఈ ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. సో కావాల్సిన వారైతే ఈ నెంబర్ మీద కాల్ చేసి మీకు కావాల్సినంత నారుని మీరు ఇప్పుడే ఆర్డర్ చేసుకుంటే మీకు మీ పేరు మీద బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈసారి అయితే మిరప నార్లు అయితే చాలా తక్కువగా ఉన్నవి, ఎక్కువగా సాగు అయితే తగ్గించారు అనేసి మిరప నారు కూడా వేయడం కూడా చాలా తక్కువ అయితే వేసుకున్నారు. సో ఎవరైతే ముందుగా బుక్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే మిరప నారు అయితే దొరికే అవకాశం ఉన్నది. ఈ నర్సరీ వచ్చేసి మనకు కూసుమంచి నుండి, మనకు ఖమ్మం నుండి సూర్యాపేటకు వెళ్ళే నేషనల్ హైవే పక్కన కూసుమంచి పరిధిలో ఉన్నదండి. కావాల్సిన వారైతే ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఎంతో కొంత మీరు అమౌంట్ని అయితే పే చేస్తే మీకు ఎంత కావాలో అంత మా యొక్క నర్సరీలో మీకు అందుబాటులో ఉన్నవండి. సో ఎవరైతే తెలియని రైతులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో ద్వారా మీరు సెండ్ చేసి తెలియజేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు రైతులకి సహాయం చేస్తే మనకు ఎంతో కొంత మనకు మేలు జరుగుతుంది. ఎందుకంటే సాటి రైతులకి సహాయం చేయాలనే ఆలోచనతోటి మనకు మన వీడియో ద్వారా అయితే మన చోట అయితే నర్సరీలో మిరపనార్లు అందుబాటులో ఉన్నవనేసి మీకు చెప్పడం జరుగుతుంది. సో మీకు ఎలాంటి విత్తనాలు కావాలన్నా, ఏ కంపెనీ విత్తనాలు మీరు తీసుకున్నా విత్ బిల్లుతో పాటు మీకు ఒక ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం చేసేటువంటి లేటెస్ట్ వీడియో మీకు ముందుగానే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మనం డైలీ ఖమ్మం మార్కెట్తో పాటు అన్ని రకాల పంటల మీద ఎలాంటి మందులు పిచికారి చేయాలన్నా కూడా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సో దీంట్లో మనకు 40 నుండి 45 రోజులు వచ్చే నార్లని మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే మనకు 40 నుండి 40 రోజుల నారు అయితే మనకు నేల మీద బతికే అవకాశం ఉంది. బాయ్, అందరికీ ధన్యవాదాలు.